power 9 TV news కి స్వాగతం. జీతం మున్సిపాలిటీలో పని ఎంఎల్యే ఇంటిలో. నంద్యాల ఎంఎల్యే అవినీతిని బయటపెట్టిన వైసిపి రెబల్ నేత గోకుల్ కృష్ణారెడ్డి. నంద్యాల అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికార పార్టీ ఎంఎల్యే చేస్తున్న అవినీతి ఆ పార్టీకి చెందిన రెబల్ నేత వైసీపీ జెడ్పీటీసీ సభ్యుడు గోపవరం గోకుల్ కృష్ణారెడ్డి స్థానిక ఎంఎల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి, మాజీ మంత్రి శిల్ప మోహన్ రెడ్డి మున్సిపాలిటీ వేదికగా చేస్తున్న అవినీతిని బయటపెట్టారు.
శనివారం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక ఎంఎల్యే అవినీతి చిట్టాను గోకుల్ కృష్ణారెడ్డి మీడియాకు వివరించారు. నంద్యాల మున్సిపాలిటీలో ఎంఎల్యే తన ఇంటి పని మనిషి అయిన ప్రసాద్ను మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగిగా నియమించి అతన్ని ఎంఎల్యే తన సొంత పనులకు, ఇంటి పనులకు వినియోగించుకుంటూ మున్సిపాలిటీ ద్వారా జీతం తీసుకుంటున్నాడని గోకుల్ కృష్ణారెడ్డి ఆరోపించారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఎంఎల్యే ఇంట్లో పనిచేస్తున్న ప్రసాద్ ఐరిష్ ద్వారా మున్సిపల్ కార్యాలయం వద్ద హాజరు వేస్తున్న ఫోటోను ఆయన మీడియాకు చూపించారు. గత కొన్నేళ్లుగా నంద్యాల మున్సిపాలిటీ శిల్ప కుటుంబం కబంధ హస్తాల్లో చిక్కుకుందని గోకుల్ కృష్ణారెడ్డి ఆరోపించారు. ఇదే విధంగా నంద్యాల మున్సిపాలిటీలో చాలా మంది శిల్ప సన్నిహితులు మున్సిపల్ ఉద్యోగులుగా చలామణి అవుతున్నారని ఆయన ఆరోపించారు. మరి కొంతమంది వివరాలను సాక్ష్యాలతో ఎంఎల్యే మున్సిపాలిటీ ద్వారా చేస్తున్న వివరాలను సాక్ష్యాలతో ఎంఎల్యే మున్సిపాలిటీ ద్వారా చేస్తున్న అవినీతిని బయట పెడుతున్నామని గోకుల్ కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. నంద్యాల మున్సిపాలిటీలో ఓ వార్డు కౌన్సిలర్ భర్త నిజాముద్దీన్ అడ్డదారిలో ఉద్యోగిగా కొనసాగుతున్నట్టు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న విషయాన్ని గోకుల్ కృష్ణారెడ్డి చెప్పారు. నంద్యాల ప్రాంత ప్రజలు తమ కష్టాన్ని పన్నుల రూపంలో డబ్బు చెల్లిస్తుంటే ఎంఎల్యే ఆయన అనుచరులు అడ్డదారిలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని గోకుల్ కృష్ణారెడ్డి ఆరోపించారు. నంద్యాల మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగునా పట్టించుకోకుండా మరోవైపు ఇది కదా అభివృద్ధి అంటూ ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పుడు బయటకు వస్తున్న అవినీతిని చూస్తుంటే ఇది కాదా అవినీతి అని నంద్యాల ప్రజలు నవ్వుకుస్తున్నారని ఆయన విమర్శించారు.
చైర్మన్తో మేమందరం మా ప్రాంత ప్రజలము అందరం పోయి మాట్లాడతాం. మేము మమ్మల్ని పిలిపిస్తారు, అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని పిలిపిలేదేమో, ఖచ్చితంగా పిలిపిస్తారు. ఎవరో కానీ పెద్దలు పంపించి మాట్లాడము జరుగుతుంది. జరిగినప్పుడు అన్నీ ఖచ్చితంగా ఆన్ టేబుల్ కూర్చొని ఆ రోజు నేనే ప్రెస్ ముందరకు వచ్చి పెద్దలు ఏం చెప్పినారో కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా, గలం ఇప్పగలుగుతాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇప్పుడు బలబలాలు తెలుసుకోవాలంటే పాత రోజుల లెక్క ఊరు బయటకు పోయి ఏడన్నా యుద్ధం పెట్టుకోవాలి. మేము కూడా భూమిలో బాగా భూమి ఎండాకాలం కాబట్టి పైర్లు స్వతంత్ర సమాజంలో కుటుంబం ఇంత పెద్ద కుటుంబం నుంచి వచ్చినా నేనెట్ట పోటీ కాకుండా అవుతాను నీకు?
నువ్వు ఆ మాట నేను ఆలోచించాను. చదువుకున్నావు, లౌక్యం ఉంది, ఎన్నో ప్రాంతాలు తిరిగింటావు, ఎన్నో దేశాలు తిరిగింటావు. నా కుటుంబమే పోటీ కాదని నువ్వు ఎట్లంటావు? మేము మా త్యాగాల గురించి మేము చెప్పినాం ఆల్రెడీ, మా కుటుంబం ఏం చేసింది అన్నది. ఇంకా కూడా నువ్వు పోటీ లేదంటే నీకు ఇంకా అవగాహన లేదన్నా, లేకుంటే నీకు ఆలోచన తక్కువ అన్నాను, నాకు అర్థమైతలేదు. మరి అసలు మున్సిపాలిటీకి నెలకు అసలు ఎంత ఫండ్ కేటాయిస్తున్నారు, ఎవరెవరికి జీతాలు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఆ జీతాలు ఎవరెవరు పుచ్చుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ప్రజల తరపున నేను ప్రశ్నించి వాళ్ళందరినీ కూడా అక్కడ ప్రవేశపెట్టి మాకు చూపాలి, ఎవరెవరికి ఎంతెంత జీతాలు ఇస్తున్నారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళని. ఇంత దుర్వినియోగమా ప్రజాధనాన్ని? అదే మీ ఇంటి దగ్గర నీ డబ్బులు పోతుంటే నువ్వు ఊరుకుంటావా? ఇదేమంటే ప్రజల ధనం కదా, మీ ప్రాంతం కాదు, ఇక్కడ పుట్టి పెరగలే మీరు, స్థానికేతరులు కాబట్టి మీరు మీ ఇష్టానుసారం చేస్తున్నారు. అదే స్థానికుడైతే వానికి ఒక నైతిక విలువ ఉండి నైతిక బాధ్యత ఉంటుంది. ఇక్కడ పుట్టి పెరిగినాము, మనల్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తారు బజార్లో పోతే అని. మీరు బజార్లో జనానికి దొరకకుండా చుట్టూ నీ అనుకూల టీములు పెట్టుకుని తిరుగుతున్నావు, మేము అభివృద్ధి చేస్తున్నాము, అది చేస్తున్నామని. మరి అభివృద్ధి అంటే ఇదేనా? ఎవరు అమ్ముకుంటున్నారు పర్సనల్గా? ఎవరు దీని వల్ల స్వలాభం పొందుతున్నారు? నీ గ్రూప్ మనుషులేనా పొందుతున్నది? కోయిలకొండల నుంచి వచ్చిన వాళ్ళు, పేరసోముల నుంచి వచ్చిన వాళ్ళు, కొండ సుంకల నుంచి వచ్చిన వాళ్ళు దాన్ని ఎన్ని స్వలాభాలు పొందుతున్నారు వైన్ షాపులలో కూడా. దాని చిట్టా కూడా ఖచ్చితంగా బరాబర్ తీస్తా, ప్రెస్ ముందర పెడతా. వాటికన్నిటికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు, మేమేదన్నా తప్పు చేసింటే చెప్పండి, మేము ఈ ఊరు ఇడిచిపోతామని చెప్పినారు. మరి ఇది తప్పు కాదా? మీరు బీయింగ్ ఏ సీనియర్ పొలిటీషియన్, మీ ఇంట్లో పనిచేసే ఒక గుమాస్తాకు నువ్వు ఏ విధంగా నువ్వు మున్సిపాలిటీ నుంచి శాలరీ ఇప్పిస్తున్నావు? మరి ఇది ప్రజల సొమ్మును నువ్వు దుర్వినియోగం చేయడం కాదా? మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? దీనికి ఏం సమాధానాలు చెప్పకుండా మేము ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళు ఏదో లాభం కోసం చేస్తున్నారు, వాళ్ళు ఏదో లాభం ఆశించి చేస్తున్నారు అంటారు. లాభం ఏమున్నది దీంట్లో? మీరు దీనికి సమాధానం చెప్పండి. మనకు ఎవిడెన్స్గా ఉంది కదా. సీరియల్ నెంబర్ తీసుకోండి బ్రదర్. మీరు అందరూ కాలువలు బ్లాక్ అయితే, కాలువలు బ్లాక్ అయితే రోడ్లపైకి నీళ్లు పారుతాయి. సరే, మీరు ఇప్పుడు రాబోయే కొత్త వెంచర్స్లో ఎక్కడన్నా కానీ మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఖచ్చితంగా ఉండాలని మీరు ఏమన్నా ఆంక్షలు పెట్టినారా? పెట్టలేదు. ఎందుకు పెడతలేరు? రాబోయే కొత్త వెంచర్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మీరు ఎంకరేజ్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మీరు దీంట్లోకి ఫోర్స్లోకి తీసుకొని రండి. రాబోయే న్యూ టౌన్లో కూడా మనం చేయలేకపోతే ఓపెన్ కెనాల్స్ ఉంటే దానివల్ల నష్టమే తప్ప, ఓపెన్ కెనాల్స్ వల్ల మనకు దోమలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఇది పెరగబోతున్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మంచి జరుగుతుంది మనకు. అది కూడా మీరు అవగాహన లేకుండా మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే మీకేమున్నది? మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని.
ఇవన్నీ మీరేం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూకుతున్నామని మాపై అడిగి నోరిప్పి గలమిప్పి అడిగితే తప్పని నువ్వు అనబడుతీవి. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి మీడియా మిత్రులారా, మీరందరూ కూడా ఖచ్చితంగా మన ఊరిని మనం బాగు చేసుకోవాలంటే మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలిస్తేనే ఒక బలమై, ఆ బలమై ఇటువంటి దానిలో అన్నిటికీ పరిష్కారం వస్తుంది. కాబట్టి నంద్యాల ప్రాంత ప్రజలారా, ఇప్పుడు కన్నా మేలుకోండి, మీ కన్నులు తెరిచి నేను ప్రొటెస్ట్ చేస్తున్నాను, నాతో పాటు కలిసి నడవండి. నడిచి ప్రతి ఒక్క దాన్ని మన ఊరిని మనం బాగుపరుచుకొని మన ప్రాంతానికి పట్టిన పీడ ఈ దరిద్రాన్ని వదిలించుకుంటే మనం బాగుపడతాం, మన ఊరు బాగుపడుతుందని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నాను. Thank you. జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేమేమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు. అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తున్నారంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాం, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈరోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి అంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను. నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. రేపొద్దున వీటన్నిటికీ మూల్యం ఎవరి పరికరాలు లేక కాదు, ప్రతి ఒక్క పరికరం ఉంది మన కాడ. దీన్ని యూటిలైజ్ చేయలేకపోతున్నాం ఎందుకు? దీన్ని మరుగున పడిపోతుంటే దీనిని తీసుకొచ్చి రిపేర్ చేపించడమో దీనిని ఏదో ఒకటి చేయాలి కదా మనం. మనకు బాధ్యత లేదా? బాధ్యతల గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఏమన్నంటే మున్సిపాలిటీకి మేము నీళ్లు ఇస్తలేమా, ప్రజలకు నీళ్లు ఇస్తలేమా అని అంటున్నారు. మరి ప్రజలకు నీళ్లు ఇస్తున్నారు సరే, ఏం చేస్తున్నారు మీరు? ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేపిస్తున్నారా? అది కూడా ఏదో ఆ జాబితా కూడా మీరు రిలీజ్ చేయండి, మీ ఒక నోట్ రిలీజ్ చేయండి, మేము ఇది ఇది చేస్తున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నామని.